పేదల వైద్యంలో ప్రభుత్వం విఫలం. రేవంత్ ఏలుబడిలో వైద్య సేవలు నిర్లక్ష్యం. టీ డయాగ్నోస్టిక్ సెంటర్ల నిర్వహణలోనూ అలసత్వం. 14 నెలలైనా వైద్య ఆరోగ్య శాఖపై సమీక్ష లేదు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో తెలంగాణ వైద్యారోగ్య రంగాన్ని దేశానికే రోల్ మోడల్గా నిలిపితే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఖ్యాతిని దూరం చేస్తున్నది. 134 రకాల రోగ నిర్ధారణ పరీక్షలను పేద ప్రజలకు ఉచితంగా అందించేందుకు టీ డయాగ్నోస్టిక్ సెంటర్లను గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నాడు అద్భుతంగా పనిచేసిన పల్లె బస్తీ దవాఖానలు, డయాగ్నోస్టిక్ సెంటర్లు నేడు ప్రజాదరణ కోల్పోతున్నాయి. పేదలకు ప్రాథమిక వైద్య సేవలు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని చెప్పవచ్చు. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని కీసరా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్కు తాళం వేసే దుస్థితి వస్తే ప్రభుత్వం వైద్యారోగ్య శాఖ ఏం చేస్తున్నట్టు? హైదరాబాద్ సహా నిజామాబాద్, ఆదిలాబాద్, మహబూబ్ నగర్ తదితర జిల్లాల్లో బస్తీ దవాఖానాల పనితీరు దుర్భరంగా ఉన్నా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? పల్లె బస్తీ దవాఖానాల్లో ఎందుకు ఓపీ పడిపోయింది? పల్లె బస్తీ దవాఖానాలు ప్రారంభించి ప్రజల సుస్థిని బీఆర్ఎస్ ప్రభుత్వం పోగొడితే వాటికి సుస్థి పట్టించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందనేది వాస్తవం. పట్టణ పేద ప్రజలకు ఉచితంగా వైద్యం అందించాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన దవాఖానాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో దిక్కుమొక్కు లేక మూతపడడం దురదృష్టకరం. గ్రేటర్ సహా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం 500 బస్తీ దవాఖానాలతో పాటు గ్రామాల్లో పల్లె దవాఖానాలు ప్రారంభించింది. 15వ ఆర్థిక సంఘం ప్రశంసలను సైతం మన బస్తీ దవాఖానాలు అందుకున్నాయి. 14 నెలలైనా వైద్య ఆరోగ్య శాఖపై సమీక్ష ఏది? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు గడుస్తున్నా వైద్యారోగ్య శాఖ ఒక్కసారి కూడా సమీక్ష నిర్వహించకపోవడం, వైద్యాధికారుల అలసత్వం పేద ప్రజలకు శాపంగా మారింది. పేదలు ప్రైవేట్ దవాఖానాలకు, డయాగ్నోస్టిక్ సెంటర్లకు వెళ్లి జేబుల గుల్ల చేసుకోవాల్సి వస్తున్నదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బస్తీ దవాఖానాల్లో వైద్య సిబ్బంది ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో తెలియని పరిస్థితి నెలకొన్నదని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. కొన్ని చోట్ల వారానికి ఒకసారే వైద్యులు వస్తుండటంతో ఓపీ గణనీయంగా పడిపోయిందనేది కూడా వాస్తవమే. ఆదివారం బస్తీ దవాఖానాలు సేవలు అందించాల్సి ఉన్న వైద్య సిబ్బంది రాక దవాఖానాలు తాళం వేసి ఉంటున్నాయి. టీ డయాగ్నోస్టిక్ ద్వారా బస్తీ దవాఖానకు వచ్చే రోగులకు టెస్టులు నిర్వహించడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారని ప్రజలు మండిపోతున్నారు. బస్తీ దవాఖానాల్లో మందుల కొరత వేధిస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, బీపీ, డయాబెటీస్, థైరాయిడ్ మందులు సరఫరా కావడం లేదనేది నిజం కాదా? సమస్యల వలయంలో బస్తీ దవాఖానాలు, తెలంగాణ డయాగ్నోస్టిక్స్ కొట్టుమిట్టాడుతుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేకపోవడం విడ్డూరం. ముఖ్యమంత్రి, వైద్యారోగ్య శాఖ మంత్రి ఇప్పటికైనా పల్లె బస్తీ దవాఖానా డయాగ్నోస్టిక్స్ సమస్యలను పరిష్కరించి పేద ప్రజలకు వైద్యం అందేలా చూడాలని తెలంగాణ ప్రజలు ఆశిస్తున్నారు.